టెన్ లీటర్ గల కెపాసిటీ గలది చూడొచ్చు. మొత్తం ఫుల్ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను చూడండి, స్కిప్ చేయకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోస్ మీకు ముందు ముందు ఇంకా చాలా బాగా వస్తాయి. అండ్ దీని స్పెసిఫికేషన్ చూసినట్టయితే ఆరు ప్యాన్లది, దాంతోపాటు దీనికి నాలుగు స్పేర్లు ఉంటాయి చూడొచ్చు. స్పేర్లు మీకు చూపిస్తాను జస్ట్.
నేను లేపుతావా?
అండ్ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇది ఒక స్పేర్. దాంతోపాటుగా ఇక్కడ ఒకటి ఉంది చూడొచ్చు, దాంతోపాటు అండ్ అక్కడ ఒకటి ఉన్నది, దాంతోపాటు ఇంకొకటి అక్కడ ఉంది. అండ్ ఈ నాలుగు స్పేర్లు ఉంటాయి, ఐదు ఆరు ప్యాన్లు అయితే ఉంటాయి దీనికి. దాంతోపాటు పది లీటర్ల గల కెపాసిటీ గల డ్రోన్ ఇది. దాంతోపాటు దీనికి సింగిల్ బ్యాటరీ అండ్ ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ బ్యాటరీ కూడా చూడొచ్చు. అండ్ దీనికి ఫిట్ చేస్తుంది, దీని కింద ప్యాన్ కింద అయితే బ్యాటరీ కూడా ఫిట్ చేస్తున్నాడు. అండ్ ఊడిపోకుండా అయితే ఒక చిన్న తాడు అయితే కడుతుండు. ఎకరంకు ఐదు వందలట. చూడండి ఇక్కడ వాటర్ అయితే పోసిండ్లు. అండ్ అక్కడ ఆపరేటింగ్ మ్యాన్ అయితే ఉన్నాడు అక్కడ చూడండి. అండ్ అక్కడ మొబైల్ కనెక్ట్ చేస్తు చేస్తున్నట్టు. అండ్ అండ్ చూడొచ్చు
సరే సరే దొరకవా? ఫోన్ చేస్తావుగా కడే పోతున్నా అటు ఇటు.
మొబైల్ ఎలా ఉన్నా కదా. ఫ్రెండ్స్ చూడండి ప్యాన్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అయ్యా చాలా స్పీడ్ ఉంది ఫ్రెండ్స్, దాదాపు ఒక పదిహేను ప్యాన్లు ఇరవై ప్యాన్లు అంత స్పీడ్ అయితే వస్తున్నాయి చూడొచ్చు. వెళ్ళిపోతుంది అట్లా వెళ్ళిపోతుంది ఇక. ఈ చాలా హైట్ చాలా హైట్ ఉన్నాయి ఫ్రెండ్స్, వైర్లు వైర్లు. అండ్ పైనుంచి స్ప్రే చేస్తే ఆటోమేటిక్గా కిందికి వస్తుంది అన్నమాట. అండ్ దగ్గరకు వచ్చిన వల్ల ఇది ఏంటంటే పది లీటర్లు కానీ దీని ఒక డోస్ అనేది ఎక్కువ వేస్తారు, అందుకోసమే అంత వ్యాపించిపోతుంది అన్నమాట. ఇది సిక్స్ ఎక్స్ సుమ్
అబ్బో ఏమంటారు కదా
ఫ్రెండ్స్ చూడొచ్చు. స్పీడ్ చాలా ఉంది ఫ్రెండ్స్, నేను ఏదో అనుకున్నాను దీని.
ఇంటికాడ ఉందైనా కానీ నాసరు ఇంకా పెట్టుకొని మామూలు.
పోయి రమ్మని ఇంటికాడ నేను చెప్తామంటావు, నువ్వంటావు నేను ఇంటి ఆగు దవర బస్తే చచ్చిపోతే ఏం లేదు కానీ.
అంటారు అంటారు కానీ కాదు.
ఆ? ఏ లేదు, వాళ్ళు సాత కాకుండా చేస్తూనే ఉంటారు, నువ్వు తీసాను తప్పది.
బిజినెస్.
ఆ, అది ఎందుకంటే అలవాటు, ఏ అలవాట్లో పడితే అలవాటే ఉంటుంది.
ఒక డబ్బా అయితే అయిపోయింది. అంటే నెక్స్ట్ వాటర్ పోస్తారు. మన సబ్స్క్రైబర్లు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వీడియో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Okay, thank you for watching.